అందరికీ నమస్కారం అండి. మన ఓటు -మన జీవితం. ఓటు గురించి మనందరికీ చాలా విషయాలు తెలుసు. ఒకసారి మనం వాటిని గుర్తు చేసుకుందాం. మనకి స్వతంత్రం రాకముందు మన ప్రాంత ప్రజల్ని కొన్ని వేల సంవత్సరాల నుండి అనేక సామ్రాజ్యాలు, రాజులు పరిపాలించేవారు. వారిలో కొంతమంది పరిపాలనలో మన ప్రాంత ప్రజలు ఎంతో ఎన్నో ఇబ్బందులు గురయ్యేవారు. వారు అధిక పన్నులు వసూలు చేసేవారు. వచ్చే ఆదాయం కన్నా పన్నుల రూపంలో ఎక్కువ కలెక్ట్ చేయడం వలన మనం వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడేవారు. అంతేకాకుండా మన సంస్కృతి సంప్రదాయాల మీద, ఆచార వ్యవహారాల మీద దాడులు చేసేవారు. మన ఆస్తిపాస్తులని, మన ప్రాంత ఖనిజాలని, ఆలయాలలో ఉన్నటువంటి విలువైన వస్తువులను అన్నీ కూడా దోచుకుని వా వారి ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోయేవారు. ఎన్నో చిత్రహింసలు చేసేవారు. ఆ సందర్భంలో ఆయా రోజుల్లో ప్రజలు బానిసలుగా, సేవకులుగా ఉండేవారు. అయితే స్వాతంత్ర అనంతరం ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత రాజ్యాంగం ద్వారా ప్రజలు రాజులుగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తన సేవకుల్ని ఓటు ద్వారా ఎన్నుకునే అవకాశం లభించింది. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్ని ఎలక్షన్లో మనం పాల్గొన్న మనం పాల్గొన్న ఎలక్షన్లో వేసిన ఓట్ల వలన జరిగిన మంచి చెడులను ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓ వేసిన ఓటు ముందు కానీ తర్వాత కానీ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు రాజ్యాంగం ప్రకారం. అయితే మనం వేసే ఓటు వలన మన గ్రామానికి, మన కుటుంబానికి, మన దేశానికి, రాష్ట్రానికి కూడా ఎంతో ప్రభావం చూపుతుంది. అందువలన మనం వేసిన ఓటును మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం గతంలో వేసే ఎలక్షన్లో మన వర్గం వాడను, మన ప్రాంతం వాడను స్వప్రయోజనాల కోసము ఎలక్షన్ సమయంలో ఇచ్చే తాయిలాలకు లోబడో, కొన్ని సందర్భాల్లో అసమర్థుడైనటువంటి నాయకుని ఎన్నుకుని ఉండవచ్చు. దానివలన మన ప్రాంత ప్రజలు అందరూ, మనం అందరూ కూడా ఇబ్బంది పడి ఉండవచ్చు. అవన్నీ కూడా మనం ఇప్పుడు పరిగణనలోకి తీసుకుని ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఉన్నవారిలో ఉన్నంతలో నీతివంతులను, న్యాయపరులను, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళని, అనుభవజ్ఞులను, దూరదృష్టి కలగ కలిగిన వారిని, పారిశ్రామిక అభివృద్ధి చేసేవారిని, పెట్టుబడులు తీసుకొచ్చే వాళ్ళని, ఉద్యోగాలను ఇచ్చే కల్పించేటువంటి వారిని, మౌలిక వసతులు కల్పించేవారిని, సమాజాన్ని, మన ప్రాంత ప్రజల్ని, మన ప్రాంతాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేసేవారిని ఎన్నుకోవడానికి మనం సిద్ధం అవ్వాల్సిన అవసరం ఉన్నది. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున జరుగు సార్వత్రిక ఎన్నికల్లో మనం రాజులాగా పోలింగ్ బూత్కి వెళ్ళి మంచి సేవకుణ్ణి ఓటు వేసి రానున్న ఐదు సంవత్సరాల పాటు మనం తలదించుకోకుండా క్షేమంగా భావితరాలకు బంగారు భవిష్యత్తునిచ్చే ఓటు హక్కు వినియోగించుకుందాం. జై ఆంధ్రప్రదేశ్, జై భారత్, జై హింద్.